హాయ్ అందరికీ నమస్తే. నేను మీ రైతు బిడ్డ సాంబశివరావు. ఈరోజు మిర్చి తోటలో ఉన్నాను. మిర్చి తోటలో ఈ మధ్య వచ్చిన కాలంలో ఈ మధ్య కాలంలో వర్షాలు ఎక్కువ పడ్డాయి కదా, కొమ్మ కుళ్ళుడు అనేది తీవ్రంగా వస్తుంది. కొమ్మ కుళ్ళుడు అనేది ఏ విధంగా వస్తుందంటే చూడండి, కొమ్మలు ఈ విధంగా వాలిపోవడం జరుగుతుంది. అంటే అలా ఇరిగిపోయి పడబడిపోవడం. వాటి కోసం నివారణకైతే నేను గతంలో రెండు మూడు రకాల మందులు అయితే స్ప్రే చేశాను. అవి కూడా మీకు వీడియో ద్వారా చేశాను. కానీ ఆ మందులకు కొంచెం మాత్రమే, కొద్ది మాత్రమే తగ్గుతుంది. అసలు ఎందుకు వస్తుంది ఈ కొమ్మ కుళ్ళుడు అంటే, మన చేను మెతకదనంలో ఉన్నప్పుడు లేదా కింద మనం యూరియా ఎక్కువగా వేసినప్పుడు కొమ్మకులుడు అనేది కొంచెం అధికంగా వస్తుంది. దాని నివారణ కోసం ఎటువంటి మార్గాలు చేసుకోవాలి అంటే, నేనైతే కొమ్మకులుడు కోసం ఈరోజు గెలీలియో సెన్సా కొట్టేవారిది picoxystrobin six point seven eight, triclazole twenty point thirty three percent ఈ రెండు కలిపిన మందు అంటే గెలీలియో సెన్సా అనే మందు అయితే నేను నేనైతే ఈరోజు స్ప్రే చేసుకోవడం జరిగింది. నేనే ఎందుకు స్ప్రే చేసుకున్నానంటే, ఇది రైతులు వచ్చేసి నేనైతే ఎకరానికైతే నాలుగు వందల ఎంఎల్ అయితే వాడారట, దానికైతే తగ్గిపోయిందని చెప్పారు. గతంలో నేను కూడా వాడాను, అంటే ఈ మందులు కాదు వేరే మందులు, గతంలో వీడియో కూడా చేశాను చూడండి. ఆ మందులు వాడడం వల్ల కొంచెం అయితే తగ్గింది, కానీ దీనికైతే పూర్తిగా తగ్గుతుందనే ఒక రైతు పెట్టుబడి అనేది కొంచెం తగ్గించుకోవాలి కదా, తొందరగా తగ్గాలంటే ఈ మందు అయితే నేను ఈరోజు స్ప్రే చేశాను. ఏ విధంగా తగ్గింది, అసలు ఎంత మోతాదులో వాడాను అనేది పూర్తి సమాచారం తెలుసుకుందాం. తగ్గుతుంది అనేది ఇది మనకు కొట్టేవారిది నాలుగు వందల ఎంఎల్ బాటిల్ ఒక ఎకరానికి వాడుకోవాలి. దీని రేట్ వచ్చేసి పదకొండు వందల ముప్పై ఎనిమిది ఉంది. అనక మనకు ఏరియాని బట్టి తొమ్మిది వందలు అట్లా వెయ్యి రూపాయలు బట్టి ఉంటుంది. దానికి ఎంత మోతాదులో వాడుకోవాలంటే రెండు వందల లీటర్ నీటిలో నాలుగు వందల ఎంఎల్ కలిపి చెట్టు తడిచే విధంగా పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది ఒక ఎకరానికి. అంటే ఎకరానికి ఎనిమిది నుంచి పది ట్యాంకుల మధ్య కొట్టుకోవాలి. కొట్టుకున్నట్టయితే మీకు రిజల్ట్ బాగా ఉంటుంది. ఇది ఫంగిసైడ్ మందు, అంటే ఆకు రాలడం మరియు కొమ్మకులు నివారణ కోసం అయితే ఈ మందు మనం వాడుకోవచ్చు. గతంలో వాడిన మందులకు తగ్గలేదా అని ఎవరికైనా డౌట్ రావచ్చు. అయితే గతంలో వాడిన మందులు అంటే నేనైతే గతంలో ఆకుమచ్చ వచ్చి ఆకు రాలడానికి కోసైడ్ లాంటి మందులు వాడాను. ఇప్పుడు కొంచెం తీవ్రత అనేది ఆ ఆకు రాలడం కొద్దిగా ఆపేసి కొమ్మకులుడు వచ్చేసింది. కొమ్మలు కుల్లడానికి ఆగడానికి అయితే గెలీలియో సెన్సా అనేది ఈ మందు పనిచేస్తుందంటే రైతులు చెప్పడంతో నేనైతే ఈ మందులు వాడుతున్నాను. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి సమాచారం పూర్తి వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching. Thank to subscribe. Please watch next more videos.